మంది కించపరిచి మాట్లాడుతున్నారు. ఇంతకి మాట్లాడుతుంది ఎవరు అంటే మానవ మాతృలే. బైబిల్ని కించపరిచేది ఎవరండి? మానవ మాతృలు అని ఎందుకంటున్నానంటే కేవలం నిమిత్త మాత్రుడైన మనిషి. ఒక మనిషి యొక్క శక్తిని మనం ఆలోచిస్తే మనిషి ఈరోజు కనబడుతున్న ఆకాశాన్ని సృజించగలడా? సృజించగలడా అండి? భూమిని, ఒక చెట్టుని తయారు చేయగలడా మనిషి? ఒక రైతు గురించి దేవుడు అంటాడు, రైతంట గింజలు పట్టుకొని పొలానికి వెళ్ళి ఎంతో ఆశతో పొలాన్ని దున్ని గింజలు వేసి ఇంటికి వచ్చేస్తాడు. కానీ ఉదయం వెళ్ళేసరికి ఆ వేసినటువంటి గింజల నుండి పచ్చని, చిలక పచ్చని ఒక మొక్క బయటికి వస్తుంది అని అంటే దాన్ని మొలిపిస్తుంది ఎవరండి? ఎవరు? నీవు గింజలు మాత్రమే విత్తుచున్నావు కానీ పుట్టబోవు ఆ మొక్కని మనం పుట్టించట్లేదు. ఆ శరీరాన్ని మొక్కకి కావలసినటువంటి ఆకృతిని మనిషి నిర్మించట్లేదు. జాగ్రత్తగా వినాలి, దయచేసి డిస్టర్బ్ చేయకండి, జాగ్రత్తగా వినండి. టాపిక్ అంతా మీరు అర్థం చేసుకుంటేనే పాఠం మీకు అర్థమవుతుంది. అసలు ఏంటి దూషింపబడుతున్న దేవుని వాదం? ఏమి దూషింపబడుతుంది? దేవుడు మనుషులతో వాదిస్తున్నాడా? దేవుడు వాదిస్తే దేవుని మాటలు ఎక్కడ రాయబడ్డాయంటే బైబిల్ గ్రంథంలో. మరి బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి మాటలను అపార్థం చేసుకొని బైబిలే తప్పు అని, బైబిల్ ఒక అబద్ధాల పుస్తకం అని, బైబిల్ ఒక బండారం అని నిజంగా ఎంత వ్యంగ్యంగా టైటిల్స్ పెడుతున్నారో తెలుసా అండి? బైబిల్ విరోధులు, క్రీస్తు విరోధులు, దేవుడు అంటే నచ్చని వాళ్ళు, నాస్తికులైన వారు, దేవుని పడక, దేవుని అర్థం చేసుకొనక, దేవుని యొక్క శక్తిని గుర్తించక ఈజీగా బైబిల్ పై బురద జల్లుతున్నారు. బైబిల్ అబద్ధాల పుస్తకం అంటున్నారు, బైబిల్ బండారం అంటున్నారు. నిజంగా ఆలోచించండి, మీ గురించి ఎవరైనా మీ దగ్గరికి వచ్చి నీ బండారం అంతా నాకు తెలుసు అంటే మనకి ఎంత బాధ కలుగుతుందండి? అసలు ఆ మాట వినడానికి మనకి ఎలా ఉంది చెప్పండి? ఏం మాట్లాడుతున్నావు, కొంచెం కూడా మర్యాద లేదా నీకు? విధానం అని వెంటనే మనం ఖండిస్తాం, అలా మాట్లాడకూడదు అని. కానీ ఈరోజు సర్వ మానవాళికి మార్గ నిర్దేశికమైనటువంటి, అనగా సర్వ మానవాళి దేనినైతే దిక్సూచిగా పెట్టుకొని బ్రతుకుతున్నారో అలాంటి ఒక గౌరవమైనటువంటి లేదా గ్రంథ రాజ్యమైనటువంటి, ఈరోజు భూమి మీద ఎన్ని గ్రంథాలు ఉన్నాయో, ఎన్ని పుస్తకాలు ఉన్నాయో వాటన్నింటికి తలమానికం ఈ బైబిల్. గ్రంథ రాజ్యం అని చెప్పుకుంటున్నాం. అలాంటి క్రైస్తవుల ప్రామాణికమైనటువంటి గ్రంథం జోలికి వచ్చి బైబిల్ పై బురద చల్లుతూ, బైబిల్లోని లేని వాటిని చూపించి బైబిల్ ఒక తప్పుడు పుస్తకము అని మాట్లాడుతున్నప్పుడు మనం వారిని ఖండించగలుగుతున్నామా? తలదించుకొని పోనీలే, క్షమిద్దాము అని తలదించుకొని వచ్చేస్తున్నాము. ఒకవేళ అలా వస్తే దేవుని నామం ఏమవుతుందో తెలుసా? దూషణ పాలవుతుంది. దేవుని వాదం దూషింపబడుతూనే ఉంటుంది. మరి దేవుని వాదం దూషింపబడకూడదంటే సమాజంలో దేవుడు రాయించినటువంటి గ్రంథం యొక్క గొప్పతనం మనమే చాటాలి అంటే మనకు ముందు బైబిల్లో రాయబడిన విషయాలు అర్థం అవ్వాలి. బైబిల్ని చూపించి చాలా మంది ఏం మాట్లాడుతున్నారు తెలుసా? జార్జ్ బెర్నార్డ్ షా అనే ఒక అతను ఉన్నాడండి, ఇస్లాంకి చెందినటువంటి వ్యక్తి. అతని పేరు నేను గౌరవంగా మాట్లాడుతున్నాను, కానీ అతను మాత్రం బైబిల్ గురించి ఎంత దారుణంగా మాట్లాడాడంటే బైబిల్ ఒక అశ్లీల పుస్తకం అన్నాడు. ఏమంటున్నాడండి? బైబిల్ ఒక అశ్లీల పుస్తకం అంటే భూత పుస్తకం అని చెప్తున్నాడు. బైబిల్ ఎక్కడైనా బూతులు ఉన్నాయండి? బైబిల్ రాయించింది మనందరి కన్న తండ్రి అయిన దేవుడు అనుకుంటే తండ్రి ఏ తండ్రి అయినా తన పిల్లలకి బూతు నేర్పిస్తాడా? ఏ తండ్రి అయినా తన పిల్లలకు అశ్లీలతను చూపిస్తాడా? ఒక తండ్రి తన పిల్లలను సరైన మార్గంలో పెట్టాలి అనుకున్నప్పుడు మంచిని చెడును కూడా చెబుతాడు, అవునా కదా? ఈరోజు ఆడపిల్లలకి సమాజంలో రక్షణ లేదు కాబట్టి ప్రతి చోట ఎక్కడ చూసినా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఏంటో కూడా నేర్పిస్తున్నారు, అవునా కదా? అది చెప్పడం తప్ప? బ్యాడ్ టచ్ ఎలా ఉంటుందో మనం చెప్పడం తప్పంటారా? మీరు ఆలోచించండి. ఒకవేళ అది అశ్లీలత అనుకుంటే మరి అమ్మాయికి మంచి ఏదో చెడేదో ఎలా తెలుస్తుంది, అవునా కదా? తల్లిదండ్రులుగా మీరు మీ పిల్లలకు మంచిని చెడును చూపిస్తున్నప్పుడు తండ్రి అయిన దేవుడు కూడా సర్వ మానవాళిని ప్రేమించి మీరు మంచి చేయాలనుకుంటే ఈ మార్గాన్ని అవలంబించండి, దుర్మార్గతలోనికి వెళ్తే మీకు ఎలాంటి శిక్షలు పడతాయన్నది పాత నిబంధనలో ఎన్నో విషయాలను దృష్టాంతములుగా మన కళ్ళ ముందు ఉంచాడు. అందుకే ఈరోజు పాత నిబంధన మనం చదువుతున్నప్పుడెల్లా మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? అదంతా కూడా మన బ్రతుకులు సరి చేసుకోవడానికి. ఒక సొదొమ గొమొర్రా పట్టణాన్ని చూడగానే బైబిల్లో చరిత్రను చదివినప్పుడు మనకు వెంటనే ఏమర్థం అవ్వాలో తెలుసా? అమ్మో, ఆ రోజు ఇంత దారుణంగా ప్రజల మెంటాలిటీ ఉందా? అలాంటి మానసిక ధోరణిలో వాళ్ళు ఉన్నారా? అందుకు దేవుడు అగ్ని గంధకాలు కురిపించి ఒక చిన్న మొలక కూడా లేకుండా దాన్ని దేవుడు నాశనం చేశాడంటే దేవునికి మేము అలా ఉంటే నచ్చదు, మేము అలాంటి ప్రవర్తన గలవారమై ఉండకూడదని మన బ్రతుకులు మార్చుకోవాలి. నోవహు దినములను మనం చదువుకున్నప్పుడు చరిత్రలో జలప్రలయంలో దేవుని మాటలు వినిపిస్తున్నా ఒక్కరు కూడా ఖాతరు చేయకుండా జలప్రలయంలో నాశనమైపోయారు, రక్షణలోనికి రాలేదు. నేను అలా ఉండకూడదు, దేవుని మాట వినబడుతున్నప్పుడు నేను రక్షణలోనికి రావాలి. ఈ సంఘమే ఈరోజు రక్షణ అనే ఓడ, మరి ఓడలోనికి రావాలి అని ఎంతమంది అనుకుంటున్నారు? అలా అనుకోవాలని చరిత్ర మన కళ్ళ ముందు దేవుడు పెట్టాడు. జాగ్రత్తగా వినాలంటే దిక్కులు చూడకండి, మనకి ఇచ్చిన సమయం చాలా విలువైంది. జాగ్రత్తగా వినండి, ఎక్కువసేపు మీ బుర్రలను తినను, కొద్ది నిమిషాలే మాట్లాడతాను, వాక్యం మాత్రమే మాట్లాడతాను, జాగ్రత్తగా వినండి.
ఓకేనా? మీరు డిస్టర్బ్ అవ్వకండి, నన్ను డిస్టర్బ్ చేయకండి. Thank you. కనుక చరిత్ర ఎందుకు రాయబడింది అని అంటే మనకు ఈ యుగాంతమందున్న మనకు దృష్టాంతములుగా బోధ చేయడానికి అని అన్నాడు. ఈరోజు బైబిల్ చదువుతున్న మనం అందరం ఏం నేర్చుకోవడానికి ఇక్కడ వస్తున్నాం? బోధ నేర్చుకోవడానికి. అవునా? బోధకుల ద్వారా బోధ నేర్చుకోవాలని సంఘానికి వస్తున్నాం. అంటే చరిత్రలో ఉన్న ప్రతి విషయం, అది మంచైనా, ఒక సొదొమ గొమొర్రా లాంటి పట్టణమైనా, ఒక లోతు గారి సందర్భంలో జరిగినటువంటి దుర్మార్గాన్నైనా దేవుడు ఉన్నది ఉన్నట్టుగా ఎందుకు రాయించాడు లిఖిత పూర్వకంగా అంటే అశ్లీలత నేర్చుకోమని కాదు, బూతు నేర్చుకోమని కాదు. మీరు అలాగుంటే నాశనం అయిపోతారు, మీరు అలాగుంటే నరకానికి జారిపోతారు, మీరు అలాగుంటే నరక కోపాన్ని చవి చూస్తారు, మీరు అలా ఉండకూడదు, మీరు ఎలా ఉండాలి అంటే భక్తుల జీవితాలను చూపించాడు. ఎంతో మంది భక్తులు పాత నిబంధనలో లేరా? వారి యొక్క జీవితాన్ని మనం ఈరోజు చదువుకోవట్లేదా? ఒక యోబు తన సహనాన్ని నేర్చుకోమన్నాడు యోబును చూపించి, ఒక లోతును చూపించి నీతిమంతుడు అని చెప్పాడు, ఒక అబ్రహామును చూపించి అతని లాంటి విశ్వాసం మీరు కలిగి ఉండాలి అని చెప్పారు, ఒక మోషే గారిని చూపించి అతని లాంటి సాత్వికం మనలో ఉండాలి అని చెప్పారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్క భక్తుని ద్వారా ఒక్కొక్క క్వాలిఫికేషన్ మనలో ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఆఖరికి 2000 సంవత్సరాల క్రితం భూమి మీదకి పంపించినటువంటి యేసుక్రీస్తు వారి జీవితాన్ని కూడా చూసి మనం ఏం నేర్చుకోవాలో తెలుసా? ఆయనలో ఉన్న సర్వ గుణాలు. ఆయనలో ఏముందో తెలుసా అండి? దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తు నందు నివసిస్తుంది అని దేవుడు చెప్పాడు. అనగా క్రీస్తు యొక్క జీవితాన్ని సువార్తలో ఒకవేళ మనం చదువుకుంటే మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, ఈ సువార్తల నాలుగులో కూడా నలుగురు రాసిన సువార్తల్లో ప్రభువు యొక్క జీవితాన్ని వారు ఉన్నది ఉన్నట్టుగా లిఖించారు పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణ ద్వారా. మరి అది చదువుతున్నప్పుడు మనం ఏం నేర్చుకోవాలో తెలుసా? ప్రభువు ఇలా బ్రతికారా? ప్రభువు జీవితం ఇంత కష్టతరంగా ఉందా భూమి మీద? కేవలం దేని కొరకునంటే దేవుడు ఇవ్వబోయే ఆ లోకం కొరకు. దేవుని దగ్గర నుండి వచ్చిన ఆయన ఏ పాపం దినాల్లో ఎలా బ్రతికాడో బైబిల్ గ్రంథంలో చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనము.
శరీరధారి అయిన దినములలో
ఎవరండి శరీరధారి అయిన దినాలు? యేసుక్రీస్తు వారి గురించి చెప్తున్నారు. అదే పైనుండి చెప్తే క్రీస్తు కూడా అని 5వ వచనంలో చెప్పాడు చూడండి.
అటువలే క్రీస్తు కూడా
7వ వచనం చదువుదాం. క్రీస్తు వారు శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున.
మహారోదనముతో కన్నీళ్లతో తను మరణం రక్షింపగలవానికి ప్రార్థన యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి.